Praanya Cheeto వచ్చేసి 3 టైమ్స్ స్ప్రే చేశాను. అలాగనే పోయిన సంవత్సరం వేసిన ఎకరంలో ఒక ఎకరంలో ఏం జరిగిందంటే మేడం గారు, జొన్న పెట్టాను పైరు మార్పిడి కోసం అని పెడితే ఆ ఎకరంలో కొంచెం విల్టు తగిలింది మేడం గారు. విల్టు తగిలిన తర్వాత చాలా మంది ఏం చెప్పారు, రకరకాల సిఓసి పోయమని చాలా చెప్తే రమ్ములో నీళ్లు కలిపి పోసాను. దాంట్లో టైకోడర్మా, సుమోడిసం, బెల్లం కలిపి ఒక 48 గంటలు నానబెట్టి వేర్లెమ్మడి పోపించాను మేడం. నీళ్లు పెడితే ఎక్కువగా విల్టు పారిద్ది అన్నారు. ఎక్కువగా చెట్లు ఎక్కువ అవుతుంది, ఇబ్బంది పడతా ఉన్నారు. అయినా నీళ్లు పోసాను మేడం గారు. పోసిన కంట్రోల్ కాల. మిమ్మల్ని అడిగిన తర్వాత మీరు సీటోను Avani Sudhi కలిపి పోయండి నీళ్లు పెట్టి, మీరు Cheeto పోయక ముందు 3 రోజుల ముందు ఎలాంటి కెమికల్ కానీ ఫర్టిలైజర్ కూడా వాడొద్దని చెప్పారు. అలానే 3 రోజులు ఎలాంటి స్ప్రే చేయడం కానీ ఫర్టిలైజర్ కానీ వాడకుండా నీళ్లు పెట్టి తర్వాత మళ్ళీ Avani Sudhi Cheeto కలిపి నేను ఎకరానికి 4 రమ్ములు పోసాను మేడం. 4 రమ్ములకి 3 లీటర్లు Cheeto పోసాను. ఒక ప్యాకెట్ Avani Sudhi కలిపాను. దాంట్లో Amrut కూడా తీసుకున్నాను ఒక పావు లీటరు, అది కూడా కలిపి మొత్తం 4 రమ్ములు కలిపి నీళ్లు పోసాను మేడం. పోసిన తర్వాత వచ్చిన చెట్టు అక్కడ ఆగిపోయింది మేడం. విల్ట్ ఆగిపోయి ఆ విల్ట్ కూడా సమస్య అనేది కంట్రోల్ అయ్యి దాన్ని మళ్ళీ ఇగురు రావడం మొదలుపెట్టింది. సీటోను Avani Sudhi వాడిన రిజల్ట్ బాగుంది మేడం. ఈ చెట్లు కూడా మళ్ళీ ఇప్పుడు కాపు స్టార్ట్ అయింది. మళ్ళీ మొక్క మార్పిడే తాగుపడింది. కానీ ఈ వర్షం పోయి మబ్బు ఎండగా వస్తే తెలిసిద్దని మేము అనుకున్నాం మేడం. మీతో కూడా మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఎండ తీవ్రత వచ్చిందాక చూశాను. చూస్తే మేడం గారు కొంచెం రిజల్ట్ బాగుంది, ఇబ్బంది లేదు మేడం గారు. కొత్త ఆగపడితే మళ్ళీ మీరు పోయమన్నారు. కొత్త చెట్లు ఏం ఆగపడలేదు మేడం.